నేను చూపించే బ్లౌజ్ ఒక కస్టమర్దండి. అంటే ఇది డిజైన్ ఎలా అంటే డీప్ నెక్ ఉంటుంది. డీప్ నెక్ ఉన్నప్పుడు షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, విత్ మెజర్మెంట్స్తో ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. హలో దోస్తులు, ఈరోజు చాలా సింపుల్ డిజైన్ అండి. అదే నేను చూపించాను కదా బ్లౌజు, ఈ బ్లౌజ్కి డిజైన్ చేయాలి. మెజర్మెంట్స్తో చెప్తాను. ఈ బ్లౌజు కింద మామూలు స్ట్రైట్గా వేసుకుంటాం కదా, లెంత్ స్ట్రైట్గా వేసుకొని ఒక లైన్ గీత గీసుకొని తర్వాత ఈ గీత దగ్గర నుంచి మామూలుగా అయితే 14 ఇంచులు, అంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి, 15 ఇంచులు. ఇదే స్ట్రైట్ లైన్ చూసుకోవాలి, 15 ఇంచులు. ఇలా గీత గీసుకున్నాం కదా, ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు షోల్డర్ తీసుకోవాలి ఇక్కడ నుండి. అయితే మనం పెట్టేదానికి ఇది హై నెక్ కాదు, వెనకాల డీప్ నెక్ ఉంటుంది. డీప్ నెక్లో మన షోల్డర్ ఎంత తీసుకోవాలంటే ఈ బ్లౌజ్కి, ఇలాంటి డిజైన్ బ్లౌజ్కి 6.5 ఇంచెస్ పెట్టుకోవాలి షోల్డర్. 6.5 ఇంచెస్ షోల్డర్కి ఆర్మ్ హోల్ కూడా 6.5 పెట్టుకుంటున్నా. ఇంకా ఆర్మ్ హోల్ కింది నుంచి అంటే చంక కింది నుంచి చెస్ట్ తీసుకోవాలి, 10 ఇంచులు చెస్ట్. వేస్ట్ వచ్చేసి 32 అంటే 8 ఇంచెస్. ఇక్కడ 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి కదా చెస్ట్. తర్వాత ఇక్కడ నుంచి ఒక లైన్ గీసుకున్నాక ఇంకా ఖర్చు కోసము ఈ స్కేల్ విడ్త్ ఎంత ఉంది అంతకంటే ఒక 1 ఇంచ్, ఒక పావు ఇంచ్ అంటే 1.5 ఇంచు పెట్టుకున్నా. ఇక్కడ నుంచి 1.5 ఇంచు ఇది ఆర్మ్ హోల్ చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇది చాలామందికి రాదు ఆర్మ్ హోల్ ఎట్లా తీసుకోవాలనేది. స్కేల్ ఉంటే స్కేల్ని బట్టి తీసుకోవచ్చు, నార్మల్గా అయితే ఇట్లా 1.5 ఇంచు పెట్టుకొని ఇలా షేప్ చూసుకుంటూ రావాలి. ఇలా ఆర్మ్ హోల్ వచ్చేసి చెస్ట్ వచ్చేసి 10 ఇంచెస్ కదా, ఆర్మ్ హోల్ వచ్చేసి 9 ఇంచెస్, ఇంకా కొంచెం తక్కువనే ఉంది, 8.75 ఇంచులు వస్తుంది. ఇక్కడ మనం ఏం కొద్దిగా క్రాస్ తీసుకోని అవసరం లేదు, ఎందుకంటే డీప్ నెక్ కదా, డీప్ నెక్కి అవసరం లేదు. ఇక్కడ కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు ఇది బ్యాక్ నెక్. బ్యాక్ నెక్లో విడ్త్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టుకోవాలి. ఎందుకో చెప్తాను ఇది నేను. బ్యాక్ నెక్లో విడ్త్ ఎందుకు 3.5 ఇంచులు పెట్టుకోవాలో. ఇక్కడ డాట్ కోసము 4 ఇంచెస్ స్ట్రైట్ లైన్ తీసుకొని మళ్ళీ 4.5 ఇంచెస్. ఎందుకంటే ఇది కొంచెం లెంత్ ఉంది కదా బ్లౌజ్, మరి 13.5 అట్లా అయితే 4 ఇంచులు పెట్టుకుంటా. ఇది 14 ఇంచులు కాబట్టి 4.5 ఇంచులు పెట్టుకుంటుంది ఇక్కడ డాట్. ఇప్పుడు డీప్ నెక్, ఇది విడ్త్ వచ్చేసి 3.5 పెట్టుకున్నా కదా, కిందకు డీప్ వచ్చేసి 9.5 ఇంచులు డీప్. ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్ లైన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ షేపు, ఇప్పుడు బ్లౌజ్ షేప్ ఏది తీసుకోవాలో ఆ నెక్ చూసుకోవాలి. ఇప్పుడు ఇలా జస్ట్ ఎంత అంటే ఇది కరెక్ట్ మెజర్ చూసుకోవాలంటే 2.5 ఇంచుల కిందికి డౌన్ చేసుకొని ఇక్కడ నుండి అంటే ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు ఇలా షేప్ తీసుకొని ఇక్కడ కొంచెం పాయింట్ వచ్చేలాగా చేసుకొని జస్ట్ ఇలా జస్ట్ షేప్ అంతే ఇలా గీసుకొని మళ్ళీ ఇక్కడ నుండి కొద్దిగా ఇలా వచ్చేలాగా ఈ షేప్ వచ్చేలాగా గీసుకోవాలి. చూసారా, ఇలాంటి షేప్ వచ్చినప్పుడు ఇక్కడ కొద్దిగా ఒక పావు ఇంచు, ఎంత అంటే హాఫ్ ఇంచు కొద్దిగా కరువు తీసుకోవాలి. అయితే నేను ఇది నెక్ విడత ఎక్కువ తీసుకున్నా కదా, 2.5 ఇంచుల నెక్ విడుతున్నప్పుడు అంటే ఈ బ్లౌజ్కి అయితే ఇట్లా నెక్ విడత ఎక్కువనే తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కటింగ్లో చూపిస్తాను. బ్యాక్ అదే 2.5 ఇంచులు ఉండేది ఉంటే ఇక్కడ కొద్దిగా పావించే పెట్టుకోవాలి. ఇది హాఫ్ ఇంచు పెట్టుకున్నాను కదా, ఇది పావించే పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ పావించు పావించు డాట్ కోసం షేప్. అయితే నేను ఇప్పుడే నెక్ కట్ చేయట్లేదు, జస్ట్ షేప్ అట్లా చూపించాను మీకు. ఇక్కడ కొందరికి బ్లౌజ్ లెంత్ ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడ కొద్దిగా పట్టీ దగ్గర ఇలా ముడతలు పడుతూ ఉంటుంది, అంటే ఎక్కువై. అప్పుడు ఏం చేయాలంటే ఒక్క హాఫ్ ఇంచు ఇలా కటింగ్ చేసుకోవాలి బ్లౌజ్.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ ఏం కుట్టట్లేదు, ఇది ఈ డిజైన్కి నార్మల్ డాట్స్ కట్టే పెడుతున్నాను, అంటే normal straight cut. First blouse ఎట్లుందో యాజ్ it ఈజ్గా అట్లా గీసుకోవాలి, అంటే బ్యాక్ పార్ట్ ఎట్లుందో అట్లా. ఇక్కడ లెంత్ వచ్చేసి పైన షోల్డర్ నుంచి షేప్ కోసము షేప్ పట్టి కిందికి వరకు వస్తుంది కదా, అంతవరకు అయితే 13.5 ఇంచులు పెట్టుకోవాలి. అంటే 13.5 ఇంచులు అంటే 1.75 ఇంచు ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నుంచి గీసుకోవాలి. ఇది పట్టి వస్తుంది కదా కింద మనకు షేప్ పట్టి, దానికోసం. ఇప్పుడు ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇది ఇట్లా డాట్ది ఇది అయిపోయింది కదా, ఫస్ట్ నెక్ గీసుకున్నాను. నెక్ గీసుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ ఎట్లా వేయాలో చెప్తాను. ఈ బ్లౌజ్కి మాత్రం ఫస్ట్ నెక్ తీసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచుల విడ్త్ పెట్టుకున్నాను కదా, 2.5 ఇంచుల విడ్త్కు కిందకి ఇది ఎంత అంటే 4.5 ఇంచులు పెట్టుకుందాం. ఇది ఎందుకు తీసుకున్నానో చెప్తాను నేను. ఈ లెంత్ ఇక్కడ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులే పెట్టుకున్నాను కదా, 2.5 ఇంచులకు ఇలా తీసుకోవాలి షేప్. మన యూ షేప్ ఎట్లా తీసుకుంటారో అట్లా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనం 3.5 ఇంచుల విడ్త్ కదా, వెనకాల బ్యాక్ నెక్ 3.5 ఇంచుల విడ్త్ తీసుకుంటాం అనుకున్నాం కదా. అయితే ఇక్కడ ఈ 2.5 అంటే 3.5, ఇంకా 1 ఇంచ్ ఉంటుంది కదా, ఈ 1 ఇంచుకు ఇలా స్ట్రేట్ లైన్ గీసుకోవాలి. ఇది 1.5 ఇంచు కూడా పెట్టుకోవచ్చు, చెప్తాను నేను ఎలా పెట్టుకోవడము. ఇలా స్ట్రైట్ లైన్ గీసుకొని ఇది కూడా ఎంతవరకు 5.5 ఇంచుల వరకు తీసుకోవాలి. 5.5 ఇంచుల నుండి ఇక్కడ నుండి ఇలా క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇది ఇలా ఇలా క్రాస్ లైన్ గీసుకున్నాం కదా, ఇక్కడ డోరీ వస్తుంది, డోరీ డిజైన్ వస్తుంది ఇది. అయితే ఇందులో నేను వాళ్ళ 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 డీప్ని బట్టి తీసుకుంటా. ఇక్కడ నేను నెక్ అనేది కొందరికేమో ఇది కొంచెం బ్రాడ్గా ఉండి ఇక్కడ దాకా ఇది అనేది ఇక్కడ దాకా ఓపెన్గా ఉండడం ఇష్టము కొందరికి, ఇది బ్రాడ్గా ఉండడం ఇష్టము. అంటే పట్టి అనేది చిన్నగా రావాలి వాళ్ళకి. కొందరికేమో పట్టి అనేది కొంచెం లావుగా వచ్చి కొంచెం ఇలా డోరీ కట్టుకునేలాగా ఉంటే ఇష్టం ఉంటుంది. అందుకని ఇప్పుడు ఈ కస్టమర్కి వచ్చేసి నేను ముందు షేపు కొంచెం డీప్ తక్కువ చేసేసి ఇట్లా డోరీ కట్టుకునేలాగా చేస్తున్నా. ఇంక ఇక్కడ ముందుకు లోతు తీసుకోవాలి కదా, ఫ్రంట్ లోతు. అయితే జస్ట్ ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి ఎప్పుడు కానీ లోతు అనేది. అందరు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు కదా, కానీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఈ మిడిల్ పార్ట్లో వచ్చేలాగా చూసుకోవాలి. ఎందుకంటే మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు కొద్దిగా కొంచెం ఎక్కువనే వస్తుంది నెక్ ఫ్రంట్ పార్ట్లో, అందుకనే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, అంటే ఇంతవరకే కదా. ఇప్పుడు నెక్ ఇక్కడ నుండి 6 ఇంచెస్ పెట్టుకోవాలి ఇక, ఎందుకంటే ఇది కొంచెం పట్టి పెద్దదే వస్తుంది, ఉక్కు పట్టి కాబట్టి. చెస్ట్ 10 ఇంచ్ కాబట్టి 4 ఇంచెస్ పెట్టుకోవాలి ఇది డాట్ కోసం. ఇలా ఇలా 4 ఇంచెస్ లెంత్ తీసుకొని ఈ ఇక్కడ పాయింట్ ఉంటుంది చూడండి మనది బ్రెస్ట్ పాయింట్, ఆ పాయింట్ వచ్చేసి 9.5 ఇంచెస్ 10 ఇంచెస్ ఉంటుంది. అయితే మనం 10 ఇంచెస్ పెట్టుకోవాలి. అంటే ఇక్కడ మళ్ళీ షోల్డర్ దగ్గర వెళ్ళిపోతుంది కదా కుట్లకి, 9.5 ఇంచెస్ వస్తుంది. ఇక్కడికి 1 ఇంచు, ఇటు 1 ఇంచు డాట్ కోసం ఇలా. ఇప్పుడు ఇక్కడ డాట్ వేసుకున్నాం కదా, అప్పుడు 3.5 ఇంచుల వరకే వస్తుంది ఇట్లా డాట్కి. మనం తీసుకునేది మాత్రం విడ్త్ 4 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఈ లైన్ వరకు మనం ఇది ఈ లైన్ చూసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇలా డాట్ ఒక లైన్ గీసుకొని ఇక్కడ నుండి మళ్ళీ 2.5 ఇంచులు. ఎప్పుడు తీసుకున్నా ఈ డాట్ పైనుంచి 2, 2.5 ఇంచులు ఇది ఖచ్చితంగా ఇట్లా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. షేప్ వచ్చేసి 3 ఇంచులు పెట్టుకుందాం ఇక్కడ డాట్కి. ఇంకా ఈ మిడిల్లో నుంచి ఒక డాట్. ఇంకా అయిపోయింది. 1 2 3 3 డాట్స్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు కటింగ్ చేద్దాం. ఇది స్ట్రైట్ లైన్ తీసుకోకుండా ఇలా కొద్దిగా కర్వ్ షేప్ కూడా తీసుకోవచ్చు. అంటే పట్టి అనేది కొంచెం పెద్దగా వేసుకోవాలని అంటే ఇక్కడ బ్రాడ్గా ఉండి ఇలా షేప్ రావాలంటే ఇక్కడ ఇంకొక 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకోవచ్చు. నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నా ఇట్లా డాట్ కోసం. ఇక్కడ వచ్చేసి నెక్కి జస్ట్ అంతే. ఈ షేప్ ఏ షేప్ అయితే గీసుకున్నామో ఆ షేపు. ఇంకా ఈ ప్రిన్సెస్ కట్లో పెట్టుకోవచ్చు, ఇట్లా డాట్స్ షేప్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ నెక్ అనేది ఏ షేప్లో పెట్టుకున్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కరెక్ట్ షేప్ కరెక్ట్గా వస్తే చాలు. ఇది ఇక్కడ నెక్ వేసుకున్నప్పుడు ఇక్కడ నుండి ఇలా డోరీ కట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇంకా బ్యాక్ పార్ట్ని మనం ఫస్ట్ అది గీసుకున్నాం కదా నెక్, తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకుందాం అనుకున్నా కదా. ఇలా నెక్ అది చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి షేప్ తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో షేప్. ఈ పాయింట్ ఇది కుట్టుకున్న తర్వాత ఈ నెక్ది ఇలా ఇక్కడ థ్రెడ్స్ కట్టుకునేలాగా వస్తుంది నెక్.
బ్లౌజ్ కుట్టాక చూపిస్తే వీడియో లెంత్ అవుతుందని సింపుల్గా అంటే నెక్ ఫ్రంట్ నెక్ వేసుకున్న తర్వాత చూపించాను. జస్ట్ ఇలా డోరీ వేసుకోవడమే, మధ్యలో నుండి ఇలా డాట్స్ వేసుకోవడమే, తర్వాత షేప్ పట్టీలు అటాచ్ చేసుకోవడమే.
మెజర్మెంట్స్ వచ్చేసి నేను ఓన్లీ వెనకాల డీప్ ఉన్న వాటికి మాత్రమే, ఈ చెస్ట్ సైజ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలా తీసుకోవాలంటే ఇదే మెజర్మెంట్స్ పెట్టుకోండి. ఒకవేళ వెనకాల హై నెక్ ఉండేది ఉంటే ఫ్రంట్ పార్ట్లో ఇంకొంచెం బ్రాడ్గా తీసుకోవాల్సి వస్తుంది నెక్ది.
అందుకనే నేను పర్టికులర్గా మరీ చెప్తున్నాను, ఓన్లీ డీప్ నెక్లు అయితేనే ఈ స్టైల్లో తీసుకోండి. ఇంకా బ్యాక్ నెక్ పైపింగ్ వేసాను, సింపుల్గా అయిపోయింది. ఇక స్లీవ్స్ కూడా ఇట్లా పఫ్ స్లీవ్స్ పెట్టి కింద కొంచెం వీ షేప్ లాగా చేశాను. ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ డోరీ వేసుకున్నాక ఇంకా హుక్కు పట్టి కాజా పట్టి అయిపోయిన తర్వాత జస్ట్ ఓన్లీ ఇంకా నెక్కు పైపింగ్ వేసుకున్నాను కాబట్టి ఇలా షేప్ ఉంది. డైరెక్ట్ కూడా పైపింగ్ వేసుకోకుండా డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా హైలైట్ చేయడం కోసం నేను పైపింగ్ వేసాను. ఇంకా జస్ట్ మీకు అర్థం కావడం కోసం పైన ఇట్లా షోల్డర్ అటాచ్ చేస్తున్నాను. ఆ కొద్దిగా రెండు ఇంచులు ఉన్న షోల్డర్ మాత్రమే వస్తుంది. కుట్టుకున్న తర్వాత ఒక 1.5 ఇంచ్ షోల్డర్ వస్తుంది. అంటే మనం స్లీవ్స్ వేసుకుంటాం కదా, స్లీవ్స్ వేసుకున్న తర్వాత.
అంతేనండి. ఇలాంటి మెజర్మెంట్స్ వచ్చినప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఇలాంటి బ్లౌజ్ కుట్టాలంటే ఈ మెజర్మెంట్స్ తీసుకోండి. ఈ బ్లౌజ్ అనేది కస్టమర్కి కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ముందు కొంచెం డీప్ తక్కువ కావాలన్నారు, బ్రాడ్ తక్కువ కావాలన్నారు కాబట్టి ఈ మెజర్మెంట్స్ పెట్టాను. కొద్దిగా కస్టమర్స్ని బట్టి, అంటే వాళ్ళు డీప్ ఎక్కువగా ఇష్టపడి బ్రాడ్ నెక్ కావాలన్న వాళ్ళకైతే 3.5 ఇంచులు అట్లా పెట్టుకొని చేసుకోవచ్చు ముందుకు. ఇంకా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.